assembly సమావేశాలు, మరి kcr గారు వచ్చారు. మరి ఏ విధంగా నీటిపైన వాళ్ళు మాట్లాడతారు, ఏ విధంగా ప్రజెంటేషన్ ఇస్తారని చాలామంది చూస్తూ ఉన్నారు. ఒక్క kcr ని చూసి రాష్ట్ర ప్రభుత్వం దడుచుకుంది. ఒకే ఒక్క kcr ని చూసి రాష్ట్ర ప్రభుత్వం దడుచుకుంది. ఇన్ని రోజులు ఒక్క హరీష్ రావు అదే అసెంబ్లీలో ఉండి ఊరా మాస్ బ్యాటింగ్ చేసిండు. మామూలు బ్యాటింగ్ కాదు. ఆ బ్యాటింగ్ చూసుకోలేక ప్రతి ఒక్కరు వాక్ వాకౌట్ చేసిండ్రు. ఒకరు ప్రిపేర్ అయ్యి రాలేదంటారు, కరెక్ట్ సబ్జెక్టే మాట్లాడరు. ఏమంటే అంత వీళ్ళే సంతకం పెట్టొచ్చారు కదా అధ్యక్ష అనుకుంటా మాట్లాడతారు. కానీ వీళ్ళ దగ్గర ఏం లేదు చెప్పుకోవడానికి, ఏం చేసుకోవడానికి. kcr గారు పదిహేను రోజులు assembly పెట్టాడని చెప్పిండు. వీళ్ళు మాత్రం అబ్బో అన్ని రోజులు అంటే మా వల్ల కాదు, ఇక మాకు తడి పడిపోతుంది, మేమంతా మోతివారలం కూడా కాదు అనుకుంటూ మాట్లాడిర్రు. అసెంబ్లీని వాయిదా వేసేసిర్రు. kcr వచ్చుడో లేటు వాయిదా. మరి బయట చూసుకుంటునేమో kcr గారు అసెంబ్లీకి రావాలి, ముందు అసెంబ్లీకి రావయ్యా సామి అనుకునే డైలాగులు, అసెంబ్లీకి వస్తేనేమో assembly బంద్. మరి గంత భయం ఎందుకు? మరి గంత భయం ఎందుకు? నాకు అనిపించింది నల్లమల్ల పులిని లాగుల్లో తొండలు జుర్ర కొడతా, పేగులు తీసుకొని మెళ్ళో వేసుకుంటా గిన్ని చెప్పిన మనిషి kcr ని చూడగానే మాటలు లేవు, మాట్లాడుకోవాలి లేవు. assembly మనం రెండో తారీఖు పెడదామా, చల్ గప్చుప్ గప్చుప్ అయ్యారంతా. చూడండి ఇక assembly ఐదు రోజులే, జనవరి రెండు నుంచి ఏడు వరకు సభ. కృష్ణా జలాలపైనే ప్రధానంగా చర్చ. ప్రభుత్వం పీపీటీ ఇచ్చే అవకాశం. ఏం పీపీటీ ఇస్తుంది ఇక వాళ్ళకు? ఒక నేను చెప్తున్నా బేసిన్లు లేదు, బేసిక్లు లేదు. మరి కృష్ణా జలాల నుంచి మనకి ఎన్ని టీఎంసీలు రావాలో తెలియదు. వీళ్ళు పీపీటీ ఇస్తారట. మళ్ళీ మాకు ఛాన్స్ ఇవ్వాలన్న brs స్పీకర్ ప్రసాద్కు వినతి పత్రం అందజేత. పదిహేను అంశాలపై చర్చిద్దామన్న brs, ముప్పై రెండు అంశాలపై చర్చకు బీజేపీ పట్టు. అబ్బో అంతో కొంత బీజేపీ నయం కదయ్యా, బీ బీజేపీ నయం అనిపించింది congress కంటే. ముప్పై రెండు అంశాలంటే ఒకటి కాదు, రెండు కాదు. చూద్దాం మరి ఒక లెక్కన ఎట్లయిందంటే ఏదో అంటారు కదా కొత్త మురిపెం. kcr ను చూసి వీళ్ళ మురిపెం సరిపోయింది ఆడ. వీళ్ళు అసెంబ్లీలో ఏం చేయలేరు, వామ్మో ఫస్ట్ వీళ్ళు వీళ్ళు ఏ ప్రధాన అంశాల మీద మాట్లాడతారో అది విందాం, దాని తర్వాత గూగుల్ నుంచి కొంత డేటా కలెక్ట్ చేద్దాం. మన ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఉంది, అదేవిధంగా మన సలహాదారులు ఉన్నారు, వాళ్ళందరిని అడిగి తెలుసుకొని మనం గట్టిగా ప్రిపేర్ అయ్యి రెండో తారీఖు నుంచి మొదలు పెడితే ఏడో తారీఖు వరకు assembly సమావేశాలు పెడదాం, కథలు పడదాం అనుకుంటే వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారన్నమాట. చూద్దాం ఒక్కసారి చూద్దాం కథ ఏందో. తొలి రోజే జీరో అవర్ ప్రారంభమైన శీతాకాల సమావేశాలు. మునిపెన్నడు లేని విధంగా మొదటి రోజే ప్రశ్నోత్తరాలు, రైతాంగ సమస్యలపై ప్రశ్నలు సంబంధించిన brs నేతలు సభ జనవరి రెండుకు వాయిదా. ఇక మన తెలంగాణ నీటి ఉద్యమకారుడు, నీళ్ల కోసం పరితపించే నాయకుడు, నేను నెర్రబారిన శలకల్లో గుప్పుకొని నీళ్లు తీసుకొచ్చిన మహానుభావుడు ప్రాజెక్టులు లేకుండానే మాట్లాడదాం ఉత్తమ్ కుమార్ రెడ్డి గురించి. అసెంబ్లీలో పీపీటీకి రెడీ. మరి నిన్న ఎందుకు ప్రిపేర్ రాలేదన్నారు? మరి నిన్న ప్రిపేర్ ఎందుకు రాలే? ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి గురించి నాకు నవ్వొస్తుందమ్మా కొన్ని కొన్నిసార్లు. ఆయన మొన్నటిదాకా నీళ్ల గురించి అసలు అవుపడనే లేదు రెండు సంవత్సరాల నుంచి. kcr వస్తుండనగానే ప్రెస్ మీట్లు పెడుతున్నాడు. నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, మీడియా వాళ్ళకు కూడా ఏమైనా తెలిస్తే నాకు చెప్పండి అంటున్నాడు. అట్లాంటప్పుడు మీడియా వాళ్ళే మంత్రులు అవ్వాలి కానీ మీరు ఎందుకు అవుతారు మరి? అదొకటి. స్పీకర్ అనుమతిస్తే చెబుతా, ఊరికో ఇదేదో బాగానే ఉంది. స్పీకర్ అనుమతిస్తే ఏంది? స్పీకర్ అనుమతి ఇవ్వాలా? నీటిపారుదల గురించి నీకు మాట్లాడే దమ్ము లేదా? లేకుంటే మీ దగ్గర ఆ పాయింట్ పవర్ ప్రజెంటేషన్ లేదా? ఏందండి మీరు చెప్పేది? స్పీకర్ కాక మీకు పర్మిషన్ ఇవ్వాలా? జెడ్పీటీసీ ఎన్నికలు పెట్టాలంటే ప్రతిపక్షం వాళ్ళు మీకు పర్మిషన్ ఇవ్వాలి. నీళ్ళపైన కొట్లాడన్నా కూడా ప్రతిపక్షం వాళ్ళే. మరి అధికారంలో ఉండి మీరేం చేయడానికి? మరి kcr తిట్టడానికా? సరే సరే, ప్రజలంతా చూస్తూ ఉన్నారు, assembly ముచ్చట చూస్తూ ఉన్నారు, మీ కథలు చూస్తూ ఉన్నారు, అన్నీ నోట్ చేసుకుంటున్నారు. ఫస్ట్ నలభై ఐదు టీఎంసీలు అనేది తప్పుడు ప్రచారం. హరీష్ రావు అబద్ధాలు చెప్తున్నాడు. త్వరలోనే మేడిగడ్డ పనులు ప్రారంభం. పునర్నిర్మాణంపై ఎల్ఎన్టీకి నోటీసులు ఇచ్చాం. సిగ్గుండాలి. అదే ఎల్ఎన్టీ సంస్థ వాళ్ళని, మంచి పెట్టుబడి సంస్థ అది. ఆ ఎల్ఎన్టీ సంస్థలు మాకు సగం వాటా ఇయ్యలేదని రేవంత్ రెడ్డి వాళ్ళను బహిష్కరించేసిండు. ఏ మీ దగ్గర డబ్బులు లేవా? అందాల పోటీలకి డబ్బులు ఉంటాయి మీ దగ్గర? ఆ పనికిరాని గ్లోబల్ సమ్మిట్ దానికోసమే డబ్బులు ఉంటాయా? విజయోత్సవ సభల కోసమే డబ్బులు ఉంటాయా? మరి మేడిగడ్డ కొన్ని లక్షల ఎకరాలకు నీళ్ళు అందించే మేడిగడ్డను బంధు పెట్టి ఈరోజు ఎల్ఎన్టీకి సంస్థ అంటే ఇది ఇక అయినట్టే. వాళ్ళు ఇంకా బాంబులు పెట్టి ఆ కాళేశ్వరాన్ని కూల కొడతారు, ఇసుక దోసుకుంటారు, వీళ్ళతో అయ్యేదేం లేదు. కానీ త్వరలోనే మేడిగడ్డ పనులు ప్రారంభం, పునర్నిర్మాణంపై ఎల్ఎన్టీకి నోటీసులు ఇచ్చాం. మీడియా చిట్ చాట్లో మంత్రి ఉత్తమ్.